ప్రవీణ్, ఒక గేమ్ ఆడదామా?
ఏమని ఆడదాం మావా?
అరే ఎట్లాగో పని అయిపోయింది కదా, కబడ్డీ అని ఆడదాం రా. కరిగెట్ల కబడ్డీ బాగుంటుంది.
ఏ కబడ్డీ ఏం ఆడతాం?
అరే ఆడదాం రా, ఏమైతుంది, పని కూడా అయిపోయింది, ఏం లేదు కదా.
ఆడదాం అన్న, ఆడదాం అన్న, ఆడదాం ఆడదాం. ఇక పిల్లలందరూ ఆడదామంటారు, ఆడదాం పట్టు మళ్ళీ.
సరే మరి తాళ్ళు కట్టేస్తారు.
ఉన్నాయి ఉన్నాయి, ఆడున్నాయి, తీసుకొస్తాం.
అమ్మో పిల్లలు రెడీగా ఉన్నారా, మనకంటే ఎక్కువ ఉన్నారు.
తేపోండి ఇక.
అలా ఈ కట్టెడ వద్దాం.
ఇక్కడ జిమ్ము.
మీరు నలుగురు అవుతారు, మేము ముగ్గురం అవుతాం కదా మరి. ఆ అన్న ఇద్దరు పెట్టుండు గారా, ఆ అన్న ఇద్దరు పెట్టుండు గారా.
ఈ ఎటకరాలకు లోపమే లేదు.
ముగ్గురమే ఉన్నాం, మేమే వస్తాం కోతకి.
అరే సరేరా, మీరే రండిరా, మాది బురద టీం, బురదలో తొక్కేస్తాం.
బురద టీం, బురదలో తొక్కేస్తాం. ఎండ హ్యాస్ చూసుకుందాం. మాది కలుపు టీం, కలుపులా కలిపేస్తాం.
కలుపుడే కలుపులో కలిపేస్తాం.
చూద్దామా? చూద్దాం చూద్దాం చూద్దాం.
చూద్దాం చూసుకుందాం.
వాళ్ళు నలుగురు ఉంటని నవ్వుతురు అన్న వాళ్ళని బురదలో ఒకేరన్న మనం
తొక్కేద్దాంరా కొడుకులని. ఇక నువ్వు కూతకైతే వైరాపో తొక్కుదాం.
ఏదో
వాళ్ళు మనల్ని కలుపులో కలిపేస్తామన్నారు. అదే కలుపులో వాళ్ళని కలిపేద్దాం. మనం నలుగురం, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఏం చేస్తారో చూద్దాం రా.
సరే చూస్తాం చూద్దాం.
బురద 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 బురద
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బురద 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 బురద.
Kabaddi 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 kabaddi
ఏ పూత మారుస్తావా లేపే అవతల వేయాలనా?
kabaddi kabaddi kabaddi. ఒకటే పెట్టి అవుట్ అవుతారా?
బురదల నిన్ను దొక్కేస్తా, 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 బురదల నిన్ను దొక్కేస్తా.
దానా దానా
ఏ ముచ్చిరా ముచ్చి, ఏ నువ్వు రావద్దురా, నువ్వు అవతలకే పో, నువ్వు వస్తే నేను అవుట్ అవుతా. ఏ ముచ్చి తీసేసిండ్రా. బురదల నిన్ను దొక్కేస్తా, బురదల నిన్ను దొక్కేస్తా, బురదల నిన్ను దొక్కేస్తా. అమ్మ వీళ్ళని బురదల దొక్కేద్దామంటే వీళ్ళు నన్నే దొక్కేసిర్రా బురదల.
కలుపుల నిన్ను కలిపేస్తా, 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 కలుపుల నిన్ను కలిపేస్తా.
పట్టుకోండిరా.
ఈ బాహుబలి గురించి భయపడుతున్నావా?
చూద్దాం రా, ఈ ఆట చూద్దాం, చూద్దాం ఈ ఆట చూద్దాం, మిమ్మల్ని కలిపేస్తాం. ఈసారి ఓడిపోయినాము, వాళ్ళు ముగ్గురు ఉండి గెలిచిర్రా. ఈసారి వాళ్ళని మనం తిప్పి తిప్పి కొడదాం.
సరే.
ఈ ఎటకరాలకు లోపమే లేదు.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ. నేను అవుట్, నేను అవుట్, నేను అవుట్, నేను అవుట్, నేను అవుట్.
అవుట్ అవుట్ అంటుంటే విధులోదమేంట్రా?
రా రా రా, తొక్కుతానా వచ్చి తొక్కుదా.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
తొక్కుతాం తొక్కుతాం అన్నగా తొక్కినాం, సరిపోయిందా?
ఇంకా కావాలా?
మేము గెలిచిన.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి.